మీ Abhiruchi.
Gujarati Veg Kavva తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Gujarati Veg Kavva తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి 1 కప్పు, పచ్చి బఠానీలు అరకప్పు, కరివేపాకు 2 రెమ్మలు, తరిగిన ఉల్లిపాయ 1, కొత్తిమీర కొద్దిగా, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, అల్లం ముక్కలు 1 టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 4, పసుపు పావు టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, గరం మసాలా చిటికెడు, చింతపండు పులుసు తగినంత, తరిగిన టొమాటో 1, క్యారెట్ తురుము పావు కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 3, సన్నకార పూస కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు. ఏంటిది చపాతీ ముక్కలు పెట్టారేంటి?
ఆల్రెడీ చపాతీని నేను చేసేసి వాటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసానండి. అంటే ఇప్పుడు మెయిన్ ఓన్లీ గోధుమ పిండి, ఇంకేం లేదు.
చపాతీ అంటే ఓన్లీ గోధుమ పిండి కదా?
నెయ్యి వేసేసి చపాతీ చేసేసాను. దాన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసాను.
ఓ, చపాతీలు ఇలా ముక్కలు చేసుకోవాలా?
ముక్కలు చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
వేసేయండి.
కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుంటాం, కరివేపాకు, ఆనియన్స్ కొద్దిగా వేసుకుంటాం, ఎక్కువగా లైట్గా. అది కొంచెం ఫ్రై అయ్యాక గ్రీన్ పీస్ కొద్దిగా కొంచెం.
ఈ బఠానీలు ఏం ఉడకబెట్టక్కర్లేదు కదా, పచ్చివే.
లేదండి, అంటే మన తొక్కతో ఉంటాయి కదండి బఠానీస్, అవండి డైరెక్ట్గా.
అవునవును,
వాటిని మరి మనం ఉడకపెట్టట్లేదు, డైరెక్ట్గా వేసేయడమే.
వేసేస్తున్నారు.
కొద్దిగా కొద్దిగా టమాటో ఒకసారి మగ్గినంత వరకు కప్పెడదాం.
ఈయన
కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకుందాం, చిన్న చిన్నవి అంతే.
అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చా?
కొద్దిగా ఈ చింతపండు పులుపు వేసేసాము. ఇది ఫ్రై అయిపోయింది. కొద్దిగా వాటర్ వేసుకుందాం, కొద్దిగా ఉప్పు వేద్దాం, కారం వేద్దాం, అదే లైట్గా వేద్దాం, గరం మసాలా లైట్గా వేద్దాం.
పసుపా? అంటే మామూలుగా ఇప్పుడు తవా అలాంటివి వింటూ ఉంటాం కదా, సో ఇదేంటి కవ్వ?
కవ్వ అంతేనండి.
అంతేనా దీని పేరు నిజంగానే? ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ వేసేసుకోవటమేనా?
చపాతీ వేద్దాం. ఈ పీసెస్ ఏంటి, ఇందులో ఒక 5 మినిట్స్ అలా మగ్గితే మొత్తం ఆ గ్రేవీ అంతా కొంచెం థిక్గా అవుద్ది.
అవును, అండ్ వీటికి కూడా ఫ్లేవర్ వస్తుంది.
వీటికి కూడా ఫ్లేవర్ వస్తుంది.
మూత పెట్టేద్దామా?
మూత పెట్టేసేయండి.
అది కొంచెం జస్ట్ ఒక 5 మినిట్స్ కప్ పెట్టేస్తే మనకి అది థిక్గా అయిపోద్ది కొంచెం. ఒకసారి చూద్దాం అండి, కొంచెం గ్రేవీ కొంచెం థిక్గా అయింది.
అవును, తీసేద్దామా ఇంకా?
తీసేద్దాం అండి. కొద్ది కొత్తిమీర వేసేద్దాం లైట్గా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేద్దాం అండి. కొద్దిగా క్యారెట్ తురుము వేసుకుంటాం పైన, కొద్దిగా ఆనియన్స్, అలాగే కొద్దిగా సేమ్.
సన్నకారపూస. రెడీ? ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Gujarati Veg Kavva రెడీ.
Abhiruchi.